Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు అనుదినము తన కృప ద్వారా మనల్ని కాపాడుతూ దేవుని వాక్యాన్ని ఈ విధంగా ధ్యానం చేస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడినట్లు మనకు అనుగ్రహిస్తున్నటువంటి యొక్క సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క పునరుత్థాన దినమున ఆదివారమున దేవుని సన్నిధిలో సంఘముగా కూడి ఆరాధించే ఈ శుభదినాన్ని ప్రభు మనకిచ్చినందుకై దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యము నుండి మనం వాక్య ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకు ఏర్పరచబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 21వ అధ్యాయము 1 నుండి 16 వరకు. ముందుగా ఈ భాగంలో మనం 10వ వచనం నుండి 16వ వచనం వరకు చదువుకుందాం. మేము అనేక దినములు అక్కడ ఉండగా అగబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్ళను కట్టుకొని, యెరూషలేములోని యూదులు ఈ నడికట్టు గల మనుషుని ఇలాగ బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను. ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతన్ని బతిమాలుకొంటిమి. కానీ పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను. అతడు ఒప్పుకొననందున మేము ప్రభు చిత్తము జరుగునుగాక అని ఊరకుంటిమి. ఆ దినములైన తర్వాత మాకు కావలసిన సామాగ్రి తీసుకొని యెరూషలేమునకు ఎక్కిపోతిమి. మరియు కైసరియా నుండి కొందరు మనుషులు మొదటి నుండి శిష్యుడిగా ఉండిన కుప్రియుడైన మ్నాసోను ఇంట మేము దిగవలనన్న ఉద్దేశంతో అతన్ని వెంటబెట్టుకొని మాతో కూడా వచ్చిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా త్యజించలేని పిలుపు, a calling that cannot be renounced. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే, పౌలు మరియు అతని బృందం యెరూషలేముకు వెళ్ళే మార్గంలో తూరు మరియు కైసరయలో కొద్దిసేపు ఉన్నారు.
యెరూషలేములో పౌలుకు ఎదురు కాబోయే కష్టాల కారణంగా శిష్యులను పౌలును ఆపడానికి ప్రయత్నించినప్పటికీ అతను ఇంకా యెరూషలేము వైపుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నట్లు వాక్యం తెలియజేస్తుంది. పౌలు అతనితో ఉన్నటువంటి వారు కైసరయకు వెళ్ళి సువార్తికుడైన ఫిలిప్పు ఇంట్లో వారు బస చేశారు. అతను అక్కడ ఉండగా ప్రవక్త అగబు వచ్చి యెరూషలేములో పౌలు బంధించబడతాడని ప్రకటించాడు. శిష్యులు అది విన్నప్పుడు పౌలును మరోసారి ఆపడానికి ప్రయత్నం చేశారు. అయితే పౌలు ఆయన దృఢ నిశ్చయంతో యేసు నామం కొరకు శ్రమ పొందడమే కాదు, చనిపోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. కాబట్టి శిష్యులు పౌలును ఇక ఆపడానికి ప్రయత్నించడం మానేసి ప్రభు చిత్తానికి అతన్ని విడిచిపెట్టారనేది ఈ వాక్య భాగంలో మనం చదువుతున్నాం. ఇందులో మనం నేర్చుకునే పాఠం మనం గమనించినట్లయితే 4 నుండి 5 వచనాలు, 10 నుండి 15 వచనాలు మనము ఆలోచించినప్పుడు ప్రభు తనకు తోడుగా ఉన్నాడు కాబట్టి పౌలుకు కష్టాలున్నప్పటికీ ధైర్యంగా అతను యెరూషలేముకు వెళ్ళాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇది ప్రభు యొక్క చిత్తం అనేది మనం గ్రహించాలి. యేసు కూడా ఆయన ధైర్యంగా యెరూషలేముకు వెళ్ళాడు. అక్కడ బాధ మరియు మరణం తన కొరకు వేచి ఉన్నను ఆయన రాజీ పడలేదు, ఆయన దాని నుండి విరమించుకోలేదు. కానీ ఆయన ముందుకు సాగిపోయినట్లుగా వాక్యలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇందులో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రజలు ఎంత ఆందోళన చేసినా, మనల్ని ఆపడానికి ప్రయత్నించినా మనం తప్పక పాటించవలసిన ఆజ్ఞ ఏదైనా ఉందా అని మనం పరీక్షించాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞను మనం ఖచ్చితంగా నెరవేర్చి తీరాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా తెలియజేస్తున్నాడు. అలాగే 5వ వచనము, 14వ వచనం, 16వ వచనం మనం గమనిస్తే, శిష్యులు ప్రభు కొరకు చనిపోవడానికి సిద్ధపడిన పౌలును చూసినప్పుడు వారు ఇక అతన్ని ఆపడానికి ప్రయత్నించలేదు, కానీ వారు అతన్ని ప్రోత్సహించారు, అతన్ని బలపరిచినట్లుగా చూస్తాం. ప్రత్యేకంగా ఆయన కొరకు వారు ప్రార్థన చేశారు. కైసర్యలో కొంతమంది శిష్యులు అతనితో పాటు యెరూషలేము కూడా వెళ్ళారు. అక్కడ వారి కష్టాలు ఎదురు వచ్చాయి. ప్రభు కోసం బాధల గుండా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ వారు ముందుకు సాగినట్లుగా వాక్యలో మనం చదువుతూ ఉంటాం. కాబట్టి ఈ రోజున మనం దీని నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ప్రభు కొరకు ముందుకు సాగుతున్నప్పుడు మనం బాధల గుండా వెళుతున్న మన సహచరులతో ఎలా మనం ముందుకు సాగగలం, వారిని ఎట్లా మనం ప్రోత్సహించగలం, ఎలా వారితో కలిసి మనం నడవగలం అనేది మనం ఆలోచన చేయాలి. జీవితంలో మనం దేవుడు మనకిచ్చిన పిలుపును మనం ఖచ్చితంగా నెరవేర్చువారమై ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. రాజీ పడకుండా, వెనుకకు ఆగిపోకుండా దేవుడిచ్చినటువంటి పిలుపును బట్టి ఈ యొక్క మార్గంలో సాగిపోతే దేవుడు తగిన ప్రతిఫలాన్ని మన జీవితంలో, మన పరిచర్యలో దేవుడు మనకు దయచేస్తాడనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అందుకనే పౌలు తన పరుగును తుదముట్టించాలని, తన ప్రాణాన్ని ఏమాత్రం కూడా ప్రియమైనదిగా ఎంచుకొనక ఆయన దేవుని కొరకు గొప్ప సాక్షిగా నిలబడటానికి శ్రమలు ఉన్నాయని తెలిసినప్పటికీ అతడు సాగిపోయాడు, దేవుని కొరకు నిలబడ్డాడు అనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ప్రభు కొరకు దేవుడు మనకిచ్చిన పిలుపు ఏంటో మనం ఆలోచించి మనం వెనక్కు జారిపోకుండా దేవుని కొరకు గట్టిగా స్థిరంగా నిలవాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో ప్రభు కొరకు మన పిలుపు తగ్గట్లుగా మనం జీవించుటకు దేవుని ఆత్మ మనకు సహాయం చేయనట్లు, దేవుని కృప మనకు తోడై ఉండినట్లు ప్రభుకు మనం ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా దేవా, నీకు స్తోత్రాలు. ప్రభా, నీ కృప ద్వారా నీవు మాకు ఇచ్చిన పిలుపుకు మేము లోబడుటకు సహాయం చేయండి. నీ సువార్త కోసం బాధలను భరించగలిగే గొప్ప విశ్వాసం మరియు ధైర్యాన్ని మాకు దయచేయమని, మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించి వాడుకొనమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.